హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijaykiran home. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. ఆ దేవుడి దయ వల్ల మనందరం ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో ఇంకా ఆషాఢ మాసం అయితే వచ్చేసింది. ఆషాఢ మాసానికి చాలా విశిష్టత ఉంటుంది. జూలై ఇరవై నాలుగు వరకు ఆషాఢం ఉంటుంది. ఆషాఢంలో వచ్చే ప్రతి శనివారానికి ఇంకా విశిష్టత అనేది ఉంటుంది. ఆషాఢ శనివారాల్లో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే అద్భుతమైన శుభ ప్రయోజనాలు కలుగుతాయి. శ్రీనివాసుడి అనుగ్రహం త్వరగా మనం పొందవచ్చు. ఆషాఢ శనివారం నాడు వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, ఎలాంటి విధి విధానాలు పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన తిథుల్లో ఆషాఢ శనివారం ఒకటి. ఈ శక్తివంతమైన ఆషాఢ శనివారం నాడు కోరిన వరాలు ప్రసాదించే శ్రీనివాసుని పూజిస్తే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం సులభంగా మనకి లభిస్తుంది. ఈ ఆషాఢ శనివారం రోజున ఆడవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గులు వేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఆషాఢ శనివారం రోజు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ ఆషాఢ శనివారం రోజున తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి తొలగిపోతాయి. ఇక పూజ చేసే ఆడవాళ్ళు కాళ్ళకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ పెట్టుకొని పూజ గదిని శుభ్రం చేసి పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసుకొని ఇంట్లో దీపారాధన చేయాలి. పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర చిత్రపటానికి పసుపు, కుంకుమ, గంధం బొట్లు పెట్టుకోవాలి. వెంకటేశ్వర స్వామిని విశేషంగా అలంకరించుకోవాలి. అలాగే స్వామివారి పటానికి తులసిమాలను సమర్పించుకోవాలి. తులసి దళాలతో వెంకటేశ్వర స్వామి పూజ చేస్తే స్వామివారి అనుగ్రహాన్ని మనం తొందరగా పొందవచ్చు. ఇక సహజంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఇత్తడి కుందెల్లో దీపం వెలిగిస్తాము. అయితే విశేషంగా ఆషాఢ శనివారాల్లో పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. అత్యంత శక్తివంతమైన దీపాల్లో పిండి దీపం ఒకటి. పిండి దీపాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఆ శ్రీనివాసుడు ఎంతో సంతోషించి ఆ ఈ ఆషాఢ శనివారాల్లో ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలో పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. బియ్యం పిండిలో కొన్ని పాలు, అలాగే నెయ్యి, కొంచెం పసుపు వేసి ముద్దలాగా చేసి ఆ పిండితో చిన్న ప్రమిదలా తయారు చేసుకోవాలి. ఈ పిండి ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టాలి, లేదా స్వామివారి నామం కూడా మనం పెట్టుకోవచ్చు. ఆవు నెయ్యి పోసి ఒత్తులతో దీపం వెలిగించాలి. పిండి ప్రమిదల్లో ఆవు నెయ్యి వేసి లేదా నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. పిండి దీపానికి ఒక పుష్పం సమర్పించి దీపానికి నమస్కారం చేసుకొని చేసుకోవాలి. ఇక మన పూజ గదిలో తప్పనిసరిగా ఒక రాగి చెంబును పెట్టుకోవాలి. రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి ఈ నీటిలో రెండు తులసి ఆకులను వేసి ఆ రాగి చెంబును పూజ గదిలో పెట్టుకోవాలి.
పూజలో ఉండే దైవశక్తి మొత్తం ఆ నీటిలోకి చేరుతుంది. కాబట్టి ఇంటిలో దీపారాధన పూర్తయిన తర్వాత పూజ గదిలో ఉన్న ఈ నీటిని ప్రతి ఒక్కరూ తీర్థంలాగా స్వీకరించాలి. ఈ తీర్థం నీటిని తాగితే స్వామివారి అనుగ్రహం సులభంగా మనకి వస్తుంది. ఇక పూజలో వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా బెల్లం పానకాన్ని నివేదించాలి. ఇక స్వామివారికి పూజించేటప్పుడు గోవింద నామాలను చదివితే ఆ స్వామివారు సంతోషించి మన ఇంటిపై వరాల జల్లునే కురిపిస్తారు. గోవింద నామాలను చదవలేని వారు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ స్వామివారికి పూజ చేసుకోవచ్చు. వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన వాటిలో ముద్ద కర్పూరం ఒకటి. కాబట్టి స్వామివారికి ముద్ద కర్పూరంతో హారతిచ్చి మూడు ప్రదక్షిణాలు చేసి వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకుని పూజ పూర్తయిన తర్వాత ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేసుకోవాలి. ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఈ ఆషాఢ శనివారం రోజున ఒక కొబ్బరికాయ కొబ్బరికాయ పైన కుంకుమతో స్వస్తిక్ గుర్తు గీసి మనకున్న ఆర్థిక సమస్యలన్నీ వెంటనే గట్టెక్కిపోవాలని వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకుని ఆ కొబ్బరికాయను పగలగొట్టాలి. మనము ఏదైనా సంకల్పం చెప్పుకొని ఏ సమస్యలుంటే అవి సంకల్పం చెప్పుకొని మనం పూజ పూర్తవుతుంది కదా, ఇంకా క్రమం క్రమంగా మనం అనుకున్న సమస్యలన్నీ కూడా కొంచెం కొంచెంగా అన్నీ తీరి మనం ప్రశాంతంగా ఉంటాము. మరీ ముఖ్యంగా ఈ ఆషాఢ శనివారాల్లో రావి చెట్టును పూజిస్తే చాలా మంచిది. రావి చెట్టులో త్రిమూర్తులు కొలువై ఉంటారు. అలాగే ప్రతి ఆషాఢ శనివారం నాడు ఈ రావి చెట్టు వద్దకు లక్ష్మీదేవి వస్తుందట. కాబట్టి ఈ ఆషాఢ శనివారంలో తప్పనిసరిగా రావి చెట్టుకు రావి చెట్టు కింద ఒక దీపం వెలిగించి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది. కోరిన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. ఈ ఆషాఢ శనివారం రోజున మనకు కుదిరితే ఏదైనా విష్ణు దేవాలయ విష్ణు దేవాలయంకు వెళ్ళి ఆలయ ధ్వజస్తంభం సమీపంలో ఒక నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఆ వెంకన్న మనకు ఆ వెంకన్న మనకు అంతా మంచిగా చేస్తారు. మన ఇంట్లో ఎటువంటి కష్ట నష్టాలు ఉన్నా వెంటనే తీరిపోతాయి. ఇక ఈ శనివారం నాడు అంటే ఆషాఢ శనివారం రోజు తప్పనిసరిగా కొన్ని విధి విధానాలను పాటించాలి. శనివారం రోజున పొరపాటున కూడా నూనెను కొనకూడదు. అలాగే తోటకూర కొనకూడదు. నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. భార్యాభర్తలిద్దరూ బ్రహ్మచర్యం పాటించాలి. ఒక సొంత ఇల్లు కట్టుకోవాలని ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది. మన సొంత ఇంటి కల త్వరగా నెరవేరాలంటే ఈ ఆషాఢ మాసంలో గోవును ఎక్కువగా పూజించాలి. గోమాతకు ఆహారం తినిపించడము, గోమాత చుట్టూ ప్రదక్షిణలు చేస్తే మన సొంత ఇంటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆషాఢ మాసంలో చేసే దానాలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ఆషాఢ మాసంలో ఎలాంటి శుభకార్యాలను నిర్వహించకూడదు. శక్తి స్వరూపిణైన పార్వతీదేవికి నిమ్మకాయ అంటే చాలా ప్రీతికరమైనది. కాబట్టి నిమ్మకాయతో చేసే పరిహారాలు కూడా చాలా శక్తివంతమైనవి. ఆషాఢ శనివారం రోజున ఒక గాజు గ్లాసు నిండా నీళ్లు పోసి ఆ నీటిలో ఒక నిమ్మకాయను వేసి మన పూజ గదిలో పెట్టుకోవాలి.
మన ఇంటికి ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి మన కుటుంబానికి అంతా మంచే జరుగుతుంది. అలాగే ఈ ఆషాఢ మాసంలో పుణ్యక్షేత్రాలను దర్శించుకోవాలి. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో ఏడు శనివారాల వ్రతాన్ని ప్రారంభిస్తే ఆ శ్రీనివాసుడు అనుగ్రహం సులభంగా మనం పొందవచ్చు. అదేవిధంగా ఈ ఆషాఢ శనివారాల్లో సాయంత్రం సమయంలో శివాలయానికి వెళ్ళి ఆ శివుణ్ణి అభిషేకం చేస్తే మన కుటుంబానికి సకల ఐశ్వర్యాలు వరిస్తాయి. జాతకంలో శని దోషాలు జాతకంలో శని దోషాలతో ఇబ్బంది పడేవారు ప్రతి శనివారం నాడు ఓం శనిశ్చరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదివితే జాతకంలో ఎటువంటి దోషాలున్నా కూడా తొలగిపోతాయి. అలాగే అందరికీ తెలిసినదే కదా, ఆషాఢ మాసంలో ఆడపిల్లలందరూ చక్కగా గోరింటాకు పెట్టుకుంటారు. అలాగే ఆషాఢ మాసంలో వెంకటేశ్వర స్వామికి ఇలా చక్కగా పూజను చేసుకుంటే అంతా మంచిగా జరుగుతుంది. ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే వెంకటేశ్వర స్వామి పూజలో ఏడు దీపాలు చేయలేని వారు ఐదు దీపాలైనా చేసి పెట్టుకోవచ్చు, లేదా రెండు కూడా పెట్టుకోవచ్చు. ఆ స్వామిని మనసారా చక్కగా పూజ చేసుకుంటే అంతా మంచిగా జరుగుతుంది. తులసిమాల లేకపోయినా పర్వాలేదు, ఒకటి రెండు తులసి దళాలతో కూడా స్వామివారిని పాదాల దగ్గర పెట్టి మనం పూజ చేసుకోవచ్చు. ఆషాఢమాసంలో స్వామివారిని చక్కగా పూజ చేసుకుంటే ఆ స్వామివారి అనుగ్రహం మనపై ఎప్పుడూ ఉంటుంది. గోవిందా అనే నామం పిలవగానే పలికే దైవం ఆ శ్రీనివాసుడు. ఆషాఢ మాసంలో వెంకటేశ్వర స్వామికి ఎలా పూజ చేయాలి, ఎటువంటి విధి విధి విధానాలు పాటించాలి అనేది నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అందరూ చూసినందుకు అందరికీ ధన్యవాదములు. Thank you so much. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.